నమస్తే KADAPA VARTHA. కృషితో నాస్తి దుర్భిక్షం, ఇంతింతై ఒటుడింతై. ఒక సాధారణ వ్యక్తిగా, ఒక మెకానిక్గా జీవితాన్ని ప్రారంభించి ఎన్నో వందలాది మందికి యువతకి ఉపాధి కల్పించి కష్టే ఫలే అనే ఆదర్శానికి నిరూటంగా నిలిచి ముఖ్యంగా రాబోయే తరాన్ని వారికి, యువతకి ఆయన ఆదర్శం. ఆయన శ్రమ, పట్టుదల, కృషి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అవలంబించాలి, ఆయన్ని మార్గదర్శకంగా తీసుకోవాలి. అలాంటి వ్యక్తితో ఈరోజు మనము KADAPA VARTHA ఒక ప్రత్యేక చేస్తున్నాం. ఆయన ఎవరంటే దాదాపు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతాన్ని నమ్మి తాను ఈ సమాజానికి తాను ఏదో ఒకటి చేయాలన్న పట్టుదలతో ఎవ్వరూ చేయలేనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బహుమతిని ఈ కడప పట్టణ ప్రజలకు ఆయన అందించారు. ఆ బహుమతి ఏంటంటే విజయదుర్గా దేవి ఆలయం. తన అమ్మవారి పేరునే తన ఇంటి పేరుగా మార్చుకొని దుర్గా మల్లికార్జునరావుగా పిలువబడుతూ 10 మంది మేలు కోరుతున్నటువంటి యువతకు ఆయన ఆదర్శంగా నిలవడమే కాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి యువత అభివృద్ధి చెందడానికి ఏ ఏ సలహాలు సూచనలు పాటిస్తే బాగుంటుందనే దాని మీద గురువు గారితో ఈరోజు మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. సార్ నమస్తే సార్. మీరు దాదాపు ఈ ప్రస్తావన స్టార్ట్ చేసి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఈ కడపకి వచ్చి?
1959 సెప్టెంబర్.
6.5 దశాబ్ద కాలంగా ప్రజలకి ముఖ్యంగా హితోధిక సేవలు అందిస్తూ మీరు ఇక్కడికి ఏ విధంగా వచ్చారు, ఇక్కడ మీరు వచ్చినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద ఒకసారి KADAPA VARTHA ప్రేక్షకులకు వివరించండి సార్.
కడప డిస్ట్రిక్ట్లో రాయలసీమలో ఎస్పెషల్లీ కడప డిస్ట్రిక్ట్ బాగా బ్యాక్వర్డ్ ఏరియా ఉండేది 1959 ముందు. 1959లో ఇక్కడ ట్రాక్టర్ పరిచయం చేసి ప్రజలకు ఇంట్రడ్యూస్ చేసి ట్రాక్టర్ వ్యవసాయం దాని గురించి డెమాన్స్ట్రేషన్ చేసి జిల్లా అంతా తిప్పి రైతులకు చూపించాము. దాని తర్వాత చాలామంది రైతులు ఈ ట్రాక్టర్ కొనుక్కుంటే భూమి ఆయిల్ అయిపోతుందేమో, పంటలు పండవేమో, ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఎవరు ముందుకు రాలేదు. కానీ గట్టిగా ప్రయత్నం చేసి కష్టపడి రాయలసీమ మొత్తం తిరిగి దాదాపు 60 సంవత్సరం ఆఖరికి 10 ట్రాక్టర్లు అమ్మగలిగాను. అట్లా గ్రాడ్యువల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్రూవ్ చేసుకుంటూ దాదాపు ట్రాక్టరైజేషన్, మెకనైజేషన్ ల్యాండ్ అనే అభిప్రాయం వచ్చేటప్పటికి 20 సంవత్సరాలు పట్టింది.
అంటే సార్ రైతుల్లో నమ్మకం తీసుకురావడానికి 20 ఇయర్స్ పట్టింది.
20 ఇయర్స్ పట్టింది. 20 ఇయర్స్ తర్వాత ట్రాక్టర్ ఆపరేషన్ చాలా క్రమేపీ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు రాను రాను మొత్తం టోటల్గా ప్రజెంట్ పొజిషన్లో మొత్తం ట్రాక్టరైజేషన్ అయిపోయింది. మెకనైజేషన్ అగ్రికల్చర్ మెకనైజేషన్ అయిపోయింది. అంతకుముందు మెకనైజేషన్ అంటే అగ్రికల్చర్ ఎట్లా ఉంటుందో తెలియదు మనకు. అటువంటి పరిస్థితి మనం ఈ ల్యాండ్ ఇక్కడ ల్యాండ్ దీన్ని డెవలప్ చేస్తూ వచ్చామన్నమాట. దీనికి కారణం అంటే మనకు రష్యన్ ట్రాక్టర్ డీలర్షిప్ చేసిన ఒక ఆయన ఒక సబ్ డీలర్గా ఇచ్చి పంపించారు మీరు డెవలప్ చేయమని. దాంతో మనం ఇక్కడ అంత ఏరియా డెవలప్ చేసి దీన్ని ఎస్టాబ్లిష్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటికి రైతులు మంచి నమ్మకం దుర్గా అంటే ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నాము. తర్వాత మాతో స్టార్ట్ అయినప్పుడు నేను ఒకరితో స్టార్ట్ అయింది. దాని తర్వాత క్రమేపీ
మీరంటే మీరు ఇక్కడికి రావడం మీరు ఒక్కరే, ఆఫీస్ పెట్టడం ఒక్కరే.
ఒకడే స్టార్ట్ అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరుగుతూ ఇప్పుడు ఫైనల్ వచ్చేది రాయలసీమ అంతా స్ప్రెడ్ చేసినప్పుడు మొత్తం దగ్గర దగ్గర 700 మంది ఎంప్లాయీస్ ఉండేవారు.
700 మంది ఎక్సలెంట్.
అన్ని బ్రాంచ్లు కలిపి, అంటే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు అంత రాయలసీమ అంతా ఉండేది.
రాయలసీమ జిల్లాలో.
సో అన్ని బ్రాంచీలు కలిపి మొత్తం టోటల్ స్ట్రెంగ్త్ 700 ఉండేది. దాన్ని బాగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము, దాన్ని ఎస్టాబ్లిష్ చేసాము. తర్వాత ఆటోమొబైల్ ఫీల్డ్ రకరకాల డీలర్షిప్ తీసుకున్నాము, వాటిని అభివృద్ధి చేసుకుని దాన్ని బిజినెస్ స్టార్ట్ చేసుకుని బిజినెస్ ఇంప్రూవ్ చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము అన్నమాట. ఇప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటికి ఎవరైతే ఈ దాని గురించి తెలిసి ఉన్నారో వాళ్ళందరూ కూడా దాని గురించి చాలా వరకు తెలుసు. ఒక మంచి వ్యక్తి, నమ్మకం పనిచేస్తాడు, ఇబ్బంది పడ్డాడు అనేది చాలా విశ్వాసం. ఆ విశ్వాసమే మేము పైకి వచ్చాము. మా మంచితనమే ఇప్పటి వరకు మాకున్న అదృష్టం అది.
శ్రీరామ్.
ఆ మంచితనం మేము వచ్చేదానికి కాపాడుకుంటూ ఉన్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అట్లనే వర్కర్స్ కూడా మంచి అండర్స్టాండింగ్, ఒకరికొకరు ఒకరికొకరు ఎటువంటి సైకిల్, రైలు సమస్యలు ఎటువంటి లేకుండా ఇంతవరకు స్మూత్గా చాలా ఫ్రెండ్లీగా నడుపుతూ వచ్చింది.
సార్ ఇంకోటి, మామూలుగా మిమ్మల్ని కన్నా పుణ్యదంపతుల ఒక్కసారి స్మరించుకుంటే బాగుంటుంది. వాళ్ళ యొక్క అమ్మా నాన్న పేరు, ఎంతమంది మీరు?
మా నాన్నగారి పేరు రామయ్య, మా అమ్మ పేరు లక్ష్మీదేవి. వీరిద్దరు సంతానంలో మొట్టమొదటి వాడు ఫస్ట్ సన్ రామయ్య.
మీరు ఎన్నోవారు సార్?
దాని తర్వాత నేను, ఇంకా ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు, ఒక సిస్టర్.
అవును. అవును సార్. మాలా మంగళగిరి దగ్గర మీది సొంత ఊరు విలేజ్.
కంతేరు విలేజ్, కంతేరు విలేజ్.
సార్
నేను ఉద్యోగరీత్యా విజయవాడ వచ్చి ఉద్యోగం చేసుకుంటాను.
అంటే అక్కడ ఉద్యోగంలో ఉన్నారా మీరు? అంటే ఏ ఉద్యోగంలో చేస్తారు సార్?
ఈ కంపెనీ ట్రాక్టర్ కంపెనీ
ఆ! ట్రాక్టర్ కంపెనీలోనే. ఆ!
గ్యారంటీ కంపెనీ అని విజయవాడ బ్యారేజ్ గట్టు ఆ కంపెనీలో పనిచేశాను.
అవును. అవును. సార్, ఇప్పుడు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి విజయవాడలో వెలిసినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారిని ఇక్కడికి వచ్చి ఇక్కడ మీరు అమ్మవారి ఆలయ ప్రతిష్ఠించాలన్న ఆలోచన ఏ విధంగా కలిగింది?
నేను చాలా కాలంగా ముందు నాకు ఉండి చాలా దాని తర్వాత అమ్మవారి దగ్గరికి ఒక గుడికి వెళ్ళిన ఒక రోజు విజయవాడ, ఆడికి వెళ్తే ఒక ఇంప్రెషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి భక్తుడయ్యాను, అంతకుముందు భక్తులు కాదు.
అవును.
సో అట్లా క్రమేపీ దాన్ని పెంచుకుంటూ వచ్చేసి అభివృద్ధి వచ్చాను.
హ్మ్.
అదే పేరు పెట్టుకున్నాను ఇది కూడా, అది డెవలప్ అవుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
తర్వాత కడపలో వచ్చిన గుడి కట్టుకుంటాము, అక్కడ పోయి దానికి మంచి ప్రాముఖ్యత వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత మనం ఏదో ఇక్కడికి వచ్చాము, డెవలప్ చేసాము, కడప ప్రజలకి ఒక మంచి ఇది ఇచ్చుకోవాలి, ఒక మంచి గిఫ్ట్ లాగా ప్రజలందరికీ సంతోషకరంగా ఉండేటువంటి ఒక దేవాలయం కట్టించిద్దామని చెప్పి అప్పట్లో కానీ ఇంతగా డెవలప్ చేద్దాం అనుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రాడ్యువల్గా దాన్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పి అభిప్రాయం వచ్చింది.
హ్మ్.
సరే ఏదో మనం కడపకు వచ్చాం, కడపలో గిఫ్ట్గా ఇచ్చారని చెప్పి కడప చేయడం జరిగింది.
హ్మ్.
అదేవిధంగా మా ఊర్లో కూడా మా సొంత ఊరు మేము డెవలప్ అయిన ఏదో చేయాలని చెప్పి ఒక చిన్న రామాలయం కట్టించాం అక్కడ.
హ్మ్. అక్కడ కూడా. ఆ!
దానికి చిన్న కాంప్లెక్స్ రూమ్ కట్టించాను. ఆలయం అది జరుగుతుంది దానికి.
అక్కడ కూడా. సార్, ఇప్పుడు మాలో మీకు ఎంతమంది పిల్లలు? వాళ్ళు ఎక్కడ సెటిల్ అయ్యారు?
నాకు ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
హుహు.
పెద్ద అమ్మాయి వచ్చేసి ఆమె హస్బెండ్ వచ్చేసి ఇంజనీర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్
హ్మ్. హ్మ్. Executive engineer.
ఆమె డబుల్ ఎంఏ చేసింది పెద్ద.
ఆ! ఆ!
రెండో అమ్మాయి వచ్చేసి ఆమె భర్త వచ్చేసి కార్డియాలజిస్ట్, కర్నూలు నర్సింగ్ హోమ్ మంచి పేరు ఉంది ఆయనకి.
ఆ! ఆ!
అదేవిధంగా ఆయన కొడుకు కూడా డాక్టరు, ఆయన కార్డియాలజిస్ట్, కూతురు కూడా డాక్టరు, ఆమె గైనకాలజిస్ట్, కోడలు కూడా డాక్టర్ గైనకాలజిస్ట్.
ఆ! అవును.
అది రెండో ఆమె గ్రాడ్యుయేట్, బిఏ గ్రాడ్యుయేట్ ఆమె.
హ్మ్.
మూడో ఆమె
హ్మ్.
ఆమె ఎంఏ చేసింది.
హ్మ్.
తర్వాత ఆయన హస్బెండ్ వచ్చేసి ఆల్రెడీ నర్సింగ్ హోమ్ ఆర్థో, ఆయన ఎంఎస్ ఆర్థో, డిఎం ఆర్థో చేశాడు ఆయన, డబుల్ డిగ్రీ.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా హాస్పిటల్ క్లినిక్ ఉంది, నర్సింగ్ హోమ్ ఉంది. ఆయన కర్నూలు సెటిల్ అయ్యాడు. మూడో నాలుగు కళ్యాణ్ చక్రవర్తి పంచాయతీ డిపార్ట్మెంట్ సూపర్ ఇంజనీర్ పనిచేస్తున్నాడు.
అవును.
నాలుగు. ఐదు ఆయన వచ్చేసి ఆయన మెకానికల్ ఇంజనీర్, మా దాంట్లో చూసుకుంటూ ఉన్నాడు.
కంపెనీ.
మా అక్కడ యాక్టివిటీ చేసుకుంటున్నాను.
హ్మ్. మీ దుర్గా ప్రసాద్ గారు.
ప్రసాద్ 4 3 4 వాడు ఆయన వచ్చేసి దీని యాక్టివిటీస్ అన్నీ ఆయన చూసుకుంటూ ఉంటాడు.
హ్మ్. అవును.
నాకు మాత్రమే ఆయన నాకు రాబోతుంది మొత్తం బిజినెస్లో కానీ మిగతా సోషల్ ఆర్గనైజేషన్, సోషల్ వెల్ఫేర్ కానీ, సోషల్ మన దాని సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీలు కానీ ఆయన ఉంటాడు.
ఆ! సార్, మీకు జీవితంలో బాగా సంతృప్తికరం ఇచ్చినటువంటి ఒక పని, మీరు చేసినటువంటి అచీవ్‌మెంట్స్ ఏవి? బాగా సాటిస్ఫాక్షన్, ఈ పని వల్ల నేను చేసిన దాని వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. అలాంటి సంతోషపడినటువంటి విషయం ఏది?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీ డీలర్షిప్లో మంచి సాటిస్ఫాక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర 65 సంవత్సరాలు అయింది.
హ్మ్.
ఎంతమందిని స్థాయికి మేము డెవలప్ చేసాము, దాదాపు 700 కుటుంబాలను డెవలప్ చేసాము.
హ్మ్.
అదేవిధంగా మా దగ్గర పనిచేసిన దాదాపు ఒక 400 మంది ఈరోజు అబ్రాడ్ ఉన్నారు, ఆల్మోస్ట్ మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ
400 మంది అబ్రాడ్. అవును.
they are all well.
హ్మ్.
మంచి, నేను ఇప్పుడు కూడా చాలా గౌరవం ఉంటుంది.
హ్మ్.
ఆ విధంగా చాలా సాటిస్ఫాక్షన్. ఎందుకంటే 400 మంది అబ్రాడ్ సెటిల్ అయ్యారు. ఇక్కడ చాలా కుటుంబాలు మనం డెవలప్ చేశాం. అది మా సాటిస్ఫాక్షన్.
సరే, ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ ఏమి? సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి చేస్తున్నారు జిల్లా ప్రజలకి? గుడి కట్టించడమే కాకుండా ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
సుధా చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఓపెన్ చేశాం.
అవును. హ్మ్.
ఆ ట్రస్ట్ ద్వారా చాలా యాక్టివిటీ చేసాం.
హ్మ్.
Uplift of the poor, any natural calamities, తర్వాత ఏదైనా ఇమీడియట్ ఫైర్ యాక్సిడెంట్స్ వచ్చేది, యాక్సిడెంట్ లాంటి మైన్ వాళ్ళకి మా వంతు సాయం దీని ద్వారా చేస్తా వచ్చేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే పేద విద్యార్థులు కూడా డొనేషన్ స్కాలర్షిప్స్ ఇచ్చేవాడు.
హ్మ్.
ప్రస్తుతానికి అది ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి not active.
అవును. విజయదుర్గమ్మ టెంపుల్ కట్టించారు కదా! ఈ టెంపుల్‌కి సంబంధించి ఇంత ప్రజల్లో ఇంత బ్రహ్మాండమైనటువంటి అమ్మవారి మహత్యం గురించి ఒకసారి అమ్మవారి మహత్యం మీకు తెలిసిన అది ఒకటి చెప్పండి. అమ్మవారి మహత్యం గురించి, ఇక్కడ మన అమ్మవారి గురించి.
ఒకటి ఏంటంటే, ఒక చిన్న విషయం ఏంటంటే టైము, షెడ్యూల్, మెయింటెనెన్స్ ఇవన్నీ ప్రాబ్లం ఉంటాయి.
ఆ! ఆ!
అర్చకులు చక్కగా పెడతారు, చక్కని ఆర్గనైజేషన్.
ఆ! అంటే మీరు ఊహించారు సార్ అమ్మవారు ఈ స్థాయిలోకి ఇంత బ్రహ్మాండంగా టెంపుల్ డెవలప్ అవుతుందని?
అదే ఈ మేము చేసే యాక్టివిటీస్.
ఆ!
తర్వాత అది దైవకృప రెండోది.
అమ్మవారి కృప. ఆ!
దాంట్లో విశేషమైనది ఏంటంటే విజయదుర్గ కాలనీ పెట్టారు ఒకటి.
ఆ కాంతి.
ఆ కాలనీ మొత్తం, ఆ కాలనీ ఎవరు పేదోళ్ళు లేడు ఆడ.
ఆ! అవును సార్.
ఆ కాలనీలో దాదాపు 200 ఉంటాయి కుటుంబాలు,
ఆ! ఉన్నాయి సార్ 200.
200 కుటుంబాలు ఉన్నాయి. 200 కుటుంబాల్లో ఒకడు కూడా పేదోడు లేడు.
హ్మ్. అవును.
అది విచిత్రమైన విషయం.
మొత్తం ఆ కాలనీలో ఇల్లు దొరకడమే అదృష్టం. హ్మ్.
సార్ ఇంకోటి, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువత పెడదారిన పడుతున్నారు. అంటే చెడు మార్గంలో ప్రయాణిస్తున్నారు. అంటే చాలా మంది ఏంటంటారంటే ఒకటేసారి ఆకాశానికి నిచ్చెనలేస్తున్నారు. ఒకటే మాటలో చెప్పాలంటే. ఆ యువతకి మీరు ఇస్తున్నటువంటి సలహా సూచనలు ఏంటి?
అది మనం షార్ట్ థింకింగ్ అంటాం దాన్ని.
హ్మ్.
దగ్గరలో ఆలోచించే విషయం ఇది.
హ్మ్.
దూరంగా ఆలోచించాలంటే దాని శ్రమతో కూడినటువంటి విషయమే. కలిసి వచ్చేది కాదు, లేకపోతే లాటరీ అయితే వచ్చేది కాదు, లేకపోతే ఇంకో రంగు వచ్చేది కాదు. దీనికి ఏం చేయాలంటే కష్టమే దీనికి బేస్ నాకు తెలిసి.
శ్రమే
ప్రతిదానికి కష్టమే బేస్.
హ్మ్.
ఆ కష్టపడేది అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్కర్ అనుకోండి,
హ్మ్. హ్మ్.
వాడు 8 గంటలు పనిచేస్తాడు, అదే 16 గంటలు పనిచేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక డ్యూటీ మిగిలిపోతుంది అతనికి.
హ్మ్.
ఆ విధంగా ఎవరైతే కష్టపడతారో క్యాల్కులేట్ చేసుకుంటే ఎవ్రీడే ఆ వచ్చిన ఆదాయాన్ని మిస్ చేసుకోకుండా దాన్ని జమ చేసుకుంటూ వస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఆటోమేటిక్ పెరుగుతుంది. అదే పెంచిన తర్వాత మనం ఏదైతే పెంచామో ఆ పెంచిందే 10 వందలు పెరుగుతూ ఉంటుంది దినదినం.
అదే పెంచుతుంది. హ్మ్. హ్మ్.
అది
అదే మామూలుగా మీరు కష్టాన్ని నమ్ముకునే ఈ స్థాయికొచ్చారు కదా!
అంతే.
ఆ! ఇప్పుడు కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళే కదా సార్ ప్రపంచంలో చాలా ఒకసారి ఈ కష్టాన్ని కింది స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినటువంటి ప్రపంచంలో గాని, మీకు తెలిసినటువంటి వాళ్ళు గాని గురించి ఒక 2, 3 మాటలు చెప్పండి.
అవును అవును. ఒక బ్రాంచెస్ ఉంటే ఇక్కడ ఈవినింగ్ 7 వరకు పనిచేసుకున్నాడు.
హ్మ్.
7 తర్వాత వెళ్ళి భోజనం చేసి రెడీ, స్నానం చేసి భోజనం చేసి రెడీ అయ్యి 8 o'clockకి అనంతపురం వెళ్ళేవాడు బయలుదేరి నైట్.
హ్మ్. మీరు. ఆ! ఆ!
అనంతపురం నైట్ అవుట్ చేసుకుని 12 గంటలు అనంతపురం చేరేవాడిని.
ఆ!
నైట్ అవుట్ అనంతపురం ఉండి పొద్దునంతా మార్నింగ్ అంతా సాయంత్రం వరకు వర్క్ చూసుకొని మళ్ళీ సాయంత్రం అంతా పని చేసి కర్నూలు వెళ్ళేవాడు.
ఆ! కర్నూలుకి మళ్ళా.
కర్నూలు నైట్ అవుట్కి కర్నూలు నైట్ పగలంతా పని చేసి మళ్ళీ అక్కడ 8 o'clock బయలుదేరి వచ్చేవాడు.
ఆ! హ్మ్.
ఇక్కడ ఒక రోజు ఉండి ఇక్కడ ఒక రోజు మళ్ళీ తిరుపతి, చిత్తూరు బ్రాంచెస్ చూసి వచ్చేవాడు.
మీకు రెస్ట్ అనేది ఎక్కడ దొరకలేదు.
అదే నిలువ
జర్నీలో రెస్ట్ తీసుకునేవాళ్ళు. ఆ!
అదే కంఫర్టబుల్ ఫీల్ అయ్యేవాడు.
అవును.
అట్లా ఇప్పుడు మామూలుగా అప్పుడు మనకి ఎంత ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ అంత కన్వీనియన్స్ లేదు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ట్రైన్కి వెళ్ళిపోయాను. విజయవాడ పోవాలన్నా ఎక్కడైనా ట్రైన్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
ఆ ట్రైన్ కంఫర్టబుల్ అండి.
మీరు అక్కడే నిద్రపోయి రెస్ట్ తీసుకునేవాళ్ళు.
అదే అది ఇదే ఇంకా అదే టైం సరిపోతుంది అంతే.
పర్టిక్యులర్ రెస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు మీ వయసు ఎంత సార్?
ఇప్పుడు 88 రన్నింగ్.
88 ఆల్‌మోస్ట్ ఆల్ 90. 9 దశాబ్దాలు అనుకోండి. ఈ 9 దశాబ్దాల కన్నా ఇప్పుడు కూడా మీరు కష్టపడి పని చేస్తున్నారు. ఇప్పుడు కూడా కష్టపడి పని చేస్తున్నారు.
చేయాలి
మీకెక్కడ అలుపు అనేది ఉండదా?
లేదు,
ఆ! సార్ మామూలుగా మీరు యాక్టివ్‌గా ఉండడానికి మీరు మీ డైట్ మెను ఏమేమి?
ఏం నార్మల్ డైట్, నాన్ వెజ్ తీసుకుని వెజిటేరియన్ ఫుడ్, నార్మల్ తీసుకుని
ఆ! నాన్ veg తీసుకోరా సార్? నాన్ వెజ్ తీసుకోరు. ఆ!
Normal diet.
ఆ! మార్నింగు టిఫిను ఏం తీసుకోరు?
వాళ్ళు చెప్పిన మామూలు ఇడ్లీ, ఉప్మా ఇవి అట్లా కామన్
మధ్యాహ్నం సార్?
రైస్.
ఈవినింగ్
అంతే.
టిఫిన్ ఏమండి?
రైస్ ఇష్టం నైట్ కూడా.
నైట్ కూడా రైస్. దాదాపు మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉన్నటువంటి మంచి అచీవ్మెంట్ గురించి ఒకటి చెప్పమంటే చెప్తారు. జీవితంలో మీరు సాధించినటువంటి ఇప్పుడు మీ సాటిస్ఫాక్షన్, ఫుల్ సాటిస్ఫాక్షన్ పొందినటువంటి ఇన్సిడెంట్.
ఇది అంచెలంచెలే పెరుగుతూ వచ్చింది కనుక దానికి ఎక్కడైనా చెప్తా కష్టం. ఎవ్రీ స్టెప్లో సాటిస్ఫై,
ఓకే సార్. కానీ ఇప్పటి వరకు మీకు ఏ ఏ అవార్డ్స్ వచ్చినాయి?
ఎవ్రీ స్టెప్లో పెరుగుతూ ఉన్నప్పుడు ప్రతి step I feel for happy.
ఇప్పుడు కూడా మీరు దాదాపు ఎన్ని అవర్స్ కష్టపడి పనిచేస్తున్నారు?
మార్నింగ్ 6 లెగుతాను, మార్నింగ్ 6 నైట్ 10:30 పడుకుంటాను.
వాళ్ళు ఆఫీసు ఖచ్చితంగా ప్రతిరోజు అటెండ్ అవుతారు.
రోజు సంతానం 8 మంది, మా అమ్మగారి తరపు 8 మంది, మా పెద్ద కుటుంబం.
వసుదైక కుటుంబం, పెద్ద కుటుంబం.
మా నాన్నగారికి 100 ఏకర్స్ ల్యాండ్ ఉండేది, మా తాతగారికి కూడా 100 ఏకర్స్ ల్యాండ్ ఉండేది.
100 acres sir?
ఇవి 8 మంది పెళ్లి చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ పంటలు పండగ ఇబ్బంది పడుతూ కొంత ల్యాండ్ అంతా అమ్ముకుంటూ వచ్చారు. అమ్ముకుంటూ వచ్చే లాస్ట్కి ఏం చేసుకొచ్చామంటే ఒక ఏదో తలా ఒక ఎకరం భూమి ఇచ్చి మా తాత పంపించేసాడు. అది లాస్ట్ స్టేజ్. లాస్ట్ స్టేజ్ నుంచి మేము ఇక మా ఇంట్లో అగ్రికల్చర్ చిన్న వ్యవసాయం చేసుకొని వాటికి పట్టుకొని ఇంకా వాడికి కొంత కొంత భూమి కౌలు తీసుకుని డెవలప్ చేసుకుంటూ వచ్చాము. అప్పుడు పిల్లలు చదువు సంస్కారం లేవు, అందరు పిల్లలు పాడైపోతారని చెప్పి నేను వచ్చిన తర్వాత తమ్ముడు ముగ్గురు తీసుకుని చదివించి వాళ్ళు ఎడ్యుకేట్ చేసి
మీరే చదివించారు. Very good, excellent.
చదివించి మా సిస్టర్ కూడా ఇక్కడ మా అబ్బాయిని మా అమ్మని తీసుకుని ఇక్కడి నుంచి ఫ్యామిలీ అంతా బ్రాటప్ చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు నలుగురికి పెళ్ళి నేనే చేశాను. వాళ్ళందరికీ డెవలప్మెంట్ మంచి చెడ్డ వాళ్ళకి ప్రాపర్టీస్ అన్నీ
ఆల్రెడీ వాళ్ళకి కూడా డీలర్షిప్స్ పెట్టించారు కదా వాళ్ళకి అక్కడ ఆ ఏరియాస్లో కూడా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క డీలర్షిప్ ఇచ్చాను. వాళ్ళ ఓన్ బిల్డింగ్ కట్టి ఇచ్చాను. అంతా ఒక్కొక్కరికి కన్ఫర్మ్ 100 crore property ఇచ్చాను దగ్గర దగ్గర. కొనాలు కూడా అట్టే ఇచ్చాను. అందరికీ సమానంగా ఇచ్చి పిల్లలందరికీ సాటిస్ఫై చేసి అందరికీ పెళ్లి చేసి ఇంత డెవలప్ చేసి మేము మా ఫ్యామిలీ వరకు, తర్వాత ఇంకా మా పిల్లలు.
మీ పిల్లలు.
అట్లా నాకు ఎందుకంటే రెండు కుటుంబాలు చాలా గౌరవం అనమాట. అంటే నేను చాలా మంచి వ్యక్తి అని, మంచి ఆలోచన ఉంటుందని, ఆలోచన పడుతుందని, దూరదృష్టితో ఆలోచిస్తానని, అందరికీ ఏదో ఎంతో శాతం సహాయం చేస్తానని చెప్పి అభిప్రాయంతో ఈ ఎంటైర్ ఫ్యామిలీస్, రెండు ఫ్యామిలీస్ ఉన్నటువంటి ఈ కుటుంబం డెవలప్ పిల్లలు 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 తరతరాలు కూడా నేనంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు.
అది మీకు మంచి satisfaction.
అదే Satisfaction.
Thank you sir. మీకు ఉన్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.